అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. ధన కొరత బాధలు ఉండవు. కొంతమంది ఎంత సంపాదించినా డబ్బును నిలుపుకోలేరు. డబ్బు చేతికి వచ్చిందన్న ఆనందం కొద్దిసేపట్లోనే ఆవిరైపోతుంది. అనుకోకుండా ఏదో ఒక రూపంలో డబ్బులు ఖర్చయిపోతూ ఉంటాయి. డబ్బులు పొదుపు చేయలేకపోతారు. మీరు కూడా ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, మానసిక, శారీరక సమస్యలు ఎదుర్కోవడానికి వాస్తు దోషం కూడా కారణం కావచ్చు. దాని నుంచి బయటపడేందుకు వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల మీ అదృష్టం, సంపద రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా పుంజుకుంటారు. సంపద పోగుపడడానికి, ఆర్థిక పురోగతి సాధించడానికి వాస్తు ప్రకారం ఈ పరిహారాలు పాటించి చూడండి. ఈ వస్తువులను మీ ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషం కూడా ఉండదు. ఇవి ఇంట్లో ఉంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది, సంపద పెరుగుతుంది. ఆ వస్తువులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీఫలం. శ్రీఫలం ఇంట్లో ఉంచుకోవడాన్ని చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇది ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శ్రీఫలం అనేది ఒక చిన్న కొబ్బరికాయ. లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శ్రీఫలాన్ని పూజా గదిలో ఉంచుకుంటే వ్యాపారంలో లాభాలు పొందుతారు. డబ్బు సంపాదన పెరుగుతుంది. విజయాలు మీ సొంతం అవుతాయి. తాబేలు. తాబేలుని మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. ఇంట్లో తాబేలు ప్రతిమ ఉంచుకోవడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. వాస్తు ప్రకారం తాబేలు ప్రతిమను ఎప్పుడూ ఉత్తర దిశలోనే ఉంచాలి. క్రిస్టల్ తాబేలు ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఉంటుంది. పిరమిడ్. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పిరమిడ్ ఉంచడం వల్ల ఆర్థిక శ్రేయస్సు, లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయి. క్రిస్టల్ పిరమిడ్ ఉన్న ఇళ్లల్లో ఆదాయం పెరగడంతో పాటు వృత్తిలో పురోగతి కూడా ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం పిరమిడ్ ఇంట్లో ఉండడం వల్ల ప్రమాదాల నుంచి బయటపడతారు. మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. వాస్తు దోషాలను తొలగించుకోవడం కోసం ఇంట్లో పిరమిడ్ని ఉంచుకోవడం ఉత్తమమని నిపుణులు సూచిస్తున్నారు. ఈశాన్య మూలలో పిరమిడ్ ప్రతిమను పెట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. ఇక గోమతి చక్రం.
గోమతి చక్రాన్ని ఇంట్లో ఉంచడం వల్ల ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. పదకొండు గోమతి చక్రాలను పసుపు వస్త్రంలో చుట్టి భద్రంగా మీరు డబ్బు నిల్వ చేసుకునే లాకర్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. వ్యాపారంలో విజయం సాధిస్తారు. లాభాలు గడిస్తారు. డబ్బు రాకకు అనేక మార్గాలు ఏర్పడతాయి. ధనానికి కొదువ ఉండదు. గోమతి చక్రాలు దోషాలను నివారించే వాటిగా కూడా పరిగణిస్తారు. వీటిని ఇంట్లో ఉంచుకుంటే చాలా మంచిది. బాలారిష్ట దోషాలు కలిగిన పిల్లలకు గోమతి చక్రం లాకెట్ మెడలో వేయడం వల్ల నరదృష్టి బాధ నుంచి విముక్తి కలుగుతుంది. కమలఘాట్ మాల. ఆర్థిక ఇబ్బందులను అధిగమించేందుకు కమలఘాట్ మాలను శుభప్రదంగా భావిస్తారు. ఈ మాలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల సంపదకు మార్గం సుగమం అవుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. ధ్యానం, జపం చేసేందుకు శివభక్తులు రుద్రాక్షలు ఉపయోగిస్తారు. అలాగే వైష్ణవ భక్తులు తులసి మాల ఉపయోగిస్తారు. మహాలక్ష్మీదేవి కోసం తామర గింజలతో తయారు చేసిన ఈ కమలఘాట్ మాల చాలా మంచిది. దీన్ని ఇంట్లో ఉంచుకుంటే మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ మాలను ఉపయోగిస్తూ జపం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. భక్తుల సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. చూశారు కదండి, ఈ video మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.